sinusitis అనేది పర్మనెంట్గా ఉంటుందా, టెంపరీగా ఉంటుందా, కాంబినేషన్ అవుతుందా, ఎలా ఉంటుంది సార్ అసలు?
యూజువల్గా ఇది టెంపరీ అండి. ఎక్కువ మందిలో ఏంటంటే ఈ జలుబు అనేది సంవత్సరానికి 1-2 సార్లు వస్తుంటుంది, ఎస్పెషల్లీ కోల్డ్ సీజన్లోను లేదా చేంజ్ ఆఫ్ సీజన్స్ అంటాం. అంటే సమ్మర్ నుంచి రెయినీ వచ్చినా, రెయినీ నుంచి వింటర్ వచ్చినా, వింటర్ నుంచి మళ్ళీ సమ్మర్, ఈ చేంజ్ ఆఫ్ సీజన్స్లో ఎక్కువ మందిలో ఈ కోల్డ్ అటాక్స్ వస్తుంటాయి. కొంతమందిలో మందులు వాడకుండా తగ్గుతుంటుంది, కొంతమందిలో మందులు వాడాల్సి వస్తుంది. సో ఎక్కువ మందిలో ఏంటంటే ఇది టెంపరీ అండ్ యూజువల్గా మనకున్న బాడీ రెసిస్టెన్స్ని బట్టి మందులు వాడాలన్నా లేదా ఇన్ఫెక్షన్ సివియారిటీని బట్టి ఉంటుంది అన్నమాట. sinusitis యూజువల్గా మనకి క్యూరబుల్, కంట్రోలబుల్ అండి. చాలామంది అంటారు సైనస్ ఒకసారి వస్తే పోదని.
అవును.
అలాంటిదేం లేదు. మనం sinusitis ఎందుకు వచ్చిందో చూసుకొని దానికి అవసరమైన దానికి ప్రీడిస్పోజింగ్ ఫ్యాక్టర్స్ అన్నింటినీ యూజువల్ కంట్రోల్ చేసుకొని తర్వాత ముక్కుని నేసల్ హైజీన్ ద్వారా ఎప్పుడూ కూడా ముక్కుని శుభ్రంగా ఉంచుకున్నట్లయితే యూజువల్గా ఈ sinusitis క్యూర్ అవుతుంది అనమాట. సపోజ్ పేషెంట్కి ఎలర్జెన్స్ ఉన్నాయనుకో, ఎలర్జీని అవాయిడ్ చేయటం, ఇమ్యూనోథెరపీ ఇవ్వటం, రెగ్యులర్గా వైరల్లో వ్యాక్సిన్స్ వేసుకోవటం, అలానే ముక్కులో పాలిప్స్ ఉన్నాయనుకోండి, మంచిగా ఇవాళ సైనస్ సర్జరీ అనేది చాలా బాగుంది. ఈ సైనస్ సర్జరీ ద్వారా ఆ సైనస్ ఓపెనింగ్ చేసి సైనస్లో ఉన్న మ్యూకోజల్ డిసీజ్ని అంతా కూడా తీసేసి మనం కనుక ఆ డ్రైనేజ్ పాత్వేని పెట్టినట్లయితే యూజువల్గా ఈ సైనస్ ప్రాబ్లమ్స్ అనేవి క్యూర్ అవుతాయి. ఓన్లీ థింగ్ ఏంటంటే డాక్టర్ ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత చాలామంది ఏం చేస్తారంటే దాన్ని నెగ్లెక్ట్ చేస్తుంటారు, ఒకసారి తగ్గిపోయింది కదా అని పట్టించుకోరన్నమాట. మేము చెప్తూ ఉంటాం sinusitis ఆపరేషన్ అయిన వాళ్ళు ముక్కును మంచిగా వాటర్తో శుభ్రం చేసుకుంటూ ఉండండి, ఇయర్లీ వ్యాక్సిన్ వేయించుకోండి, స్టీమ్ చేసుకోండి, ప్రాణాయామం చేసుకోండి అని. అలానే ఎలర్జెన్స్ నుంచి అవాయిడ్ చేయండి, చలిగాలికి వెళ్ళొద్దు వీలైనంత వాటికని. సో ఇవన్నీ మనం ప్రికాషన్స్ ఫాలో అయినట్లయితే యూజువల్గా మనం సైనస్ ప్రాబ్లమ్ని రాకుండా చూసుకోవచ్చు. ఎప్పుడన్నా వచ్చినా మైల్డ్గా వస్తుంది, అది యూజువల్గా 4-5 రోజులు మందులు ఇస్తే తగ్గిపోతుంది.
ఓకే.